Hi friends, good morning. Welcome back to my channel Myvillageshiva. So friends, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడైతే నేను గుడికైతే వచ్చాను ఫ్రెండ్స్, ఉపవాస దీక్షతో. అలాగే డ్యూటీ కూడా ఉందన్నమాట. ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలి. సో అందుకనే ముందు దేవుడి దర్శనం చేసుకుందామని ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చాను. నేను ఇప్పుడు ఇక్కడ నుంచి డ్యూటీకి వెళ్ళాలి మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కే ఎంత జనాలు ఉన్నారు ఇక్కడ. నేనైతే దేవుడి దర్శనం చేసుకున్నాను. ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు డ్యూటీకి వెళ్ళ బయలుదేరాలి నేను. మేము ఉండే ఇంటికి దగ్గరలోనే ఒక శివాలయం ఉంటుందన్నమాట. ఆ శివాలయం దర్శనం చేసుకొని వెళ్దామని వచ్చాను మార్నింగ్. అట్లే ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. సో హనుమాన్ టెంపుల్లో దర్శనం కూడా చేసుకున్నాను. సో ఇప్పుడైతే డ్యూటీకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఈవినింగ్ వచ్చాక, డ్యూటీ నుంచి వచ్చాక మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను.
సో ఫ్రెండ్స్, మళ్ళీ బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ డ్యూటీ నుంచి వచ్చేసి మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫ్యామిలీతో వెళ్తున్నాను ఇప్పుడు. మార్నింగ్ అయితే నేను ఒక్కడినే వెళ్ళాను, ఇప్పుడైతే ఫ్యామిలీతో వెళ్తున్నాను మా పాపతో. మా పాపను ఫస్ట్ టైం గుడికి తీసుకెళ్ళడము. సో శివరాత్రి రోజు తీసుకెళ్దామని తీసుకెళ్తున్నాను. ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది మాకు, అందుకనే నడిచి వెళ్తున్నాము రూమ్ దగ్గర నుంచి. మేము ఉండే రూమ్ దగ్గర నుంచి చాలా దగ్గర అన్నమాట గుడి. ఇక్కడే శివాలయం. మార్నింగ్ ఏ గుడికి అయితే వచ్చానో ఇప్పుడు మళ్ళీ అదే టెంపుల్కి వస్తున్నాను అనమాట. సో మా పాప చూడండి ఎట్లా ఎగురుకుంటూ వెళ్తున్నది.
మీ డాడీ రాలే? డాడీ పోయాడు. కూర్చో.
బంగారు కొండ చూడు, మా బంగారు కొండది.
ఇంకా ఇంకా కాయ తిను. ఇగో
కాయలా కాయలు తింటావా?
తిను, తీసుకో. ఉండు ఉండు, ఏ నువ్వు ఆమె పట్టుకుంటుంది. ఇగో
ఏ పండు
ఏ ఇగో
ఇగో ఇగో కాయ, ఇగో కాయ.
తీసుకో, కాయ తీసుకో నాన్న.
తీసుకో. ఇగో ఇగో వద్దు. చిట్టమ్మలు చల్ దొంగల. ఏ ఆగురి, ఏ దీక్షిత ఆగురి, ఏయ్ స్లోగా మరి, ఎందుకంత స్పీడ్ పోతారు?
Hi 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 hi.
Happy happy Shivaratri చెప్పు, హ్యాపీ శివరాత్రి.
Happy Shivaratri. Happy Shivaratri. Happy Shivaratri.